పగలు కూలి రాత్రి చదువుతూ గ్రూప్ 2 జాబ్ సాధించిన విజయలక్ష్మి. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం ఎల్లవత్తుల గ్రామానికి చెందిన విజయలక్ష్మి గ్రూప్ 2లో ఏఎస్ఓగా ఎంపికయ్యారు. పేద కుటుంబంలో పుట్టిన ఆమె కూలీ పనులకు వెళ్తూ చదువు కొనసాగించారు. ట్రాక్టర్ నడుపుతూ కుటుంబాన్ని పోషించే భర్త ప్రమాదానికి గురై ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా పట్టుదల వదల్లేదు. పగలు ఉపాధి హామీ పనులు, రాత్రిపూట చదివి ఈ విజయం సాధించారు. స్వయం కృషితో ఉద్యోగం పొంది ఆదర్శంగా నిలిచారు.
అండి.
ఉమ్.
నేను 10th వరకు ఎల్లావత్తుల గ్రామంలోనే జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదివాను.
ఉమ్.
తర్వాత ఇంటర్ వచ్చేసి ప్రభుత్వ జూనియర్ కళాశాల నంద్యాలలో చదివాను. ఆ తర్వాత డిగ్రీ వచ్చేసి శ్రీ రామకృష్ణ డిగ్రీ కాలేజీలో చదివినాను. ఆ తర్వాత వచ్చేసి 2017లో డిగ్రీ అయిపోయింది. 2018లో వచ్చేసి మ్యారేజ్ చేసుకున్నాను. 2022లో మా ఆయన పేరు సాల్చెన్నయ్య.
మీ ఆయన పేరు చెప్పండి. ఉమ్.
2022లో హైదరాబాద్ కోచింగ్కి వెళ్ళాను, సెకండ్ వేవ్ కరోనాలో. అది 1 ఇయర్ పాటు జరిగింది కోచింగు. ఆ తర్వాత ఇంటికి వచ్చినాను. 2023 ఏప్రిల్లో మా ఆయనకి యాక్సిడెంట్ అయింది. ఇంకా ఆ తర్వాత 2023 ఏప్రిల్లో యాక్సిడెంట్ అయింది. 2023 డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంటి దగ్గరే ఉంటిని కొద్ది రోజుల పాటు, 1 ఇయరు. ఇంకా ఆయన చూసుకుంటూ చదువుకుంటూ ఉండేదాన్ని ఇంటి దగ్గరే. ఇంకా ఆ తర్వాత ప్రిలిమ్స్ వచ్చేసి 2024 ఫిబ్రవరిలో జరిగింది.
ఉమ్.
ఇంకా దాంట్లో క్వాలిఫై అయినాను. తర్వాత వచ్చేసి 2025 ఫిబ్రవరిలో మెయిన్స్ అయిపోయింది. మళ్ళీ దాంట్లో క్వాలిఫై అయినాను. ఇంకా మొన్న 2026లో మొన్న
అవును.
25, 2025.
26.
2025 ఫిబ్రవరి 25 మొన్న రిజల్ట్ వచ్చినాయి.
సర్లే, ఏదో ఒకటి చెప్పు.
ఉమ్.
అందులో క్వాలిఫై అయినా చాలా సంతోషంగా ఉంది. ఏఎస్ఓ జాబ్ వచ్చింది.
ఏఎస్ఓగా జాబ్ వచ్చింది.
ఒక నిమిషం కట్ చేయి.